సంగం మండలం గాంధీ జన సంఘంలోని ప్రాథమిక పాఠశాలను జనసేన నాయకుడు దాడి భాను కిరణ్ సందర్శించారు. పాఠశాల ఆవరణలో ఉన్న కోనో కార్పస్ చెట్లను తొలగించాలని హెడ్ మాస్టర్కు వినతి పత్రం సమర్పించారు. కోనో కార్పస్ చెట్ల వలన విద్యార్థులు అనారోగ్యాలకు గురవుతారని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గ్రామాలలో పర్యటించి కోనో కార్పస్ చెట్లను తొలగించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. ఈ చెట్ల వలన పర్యావరణానికి హాని కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఓకే, ఇప్పుడు మాట్లాడు. నేను ఎమ్మెల్యే సార్ ముందు మాట్లాడు.
మాట్లాడి మన స్కూల్లో మంచిగా. అందరికీ నమస్కారం. నా పేరు దాడి భాను కిరణ్, సంగం మండల జనసేన పార్టీ సీనియర్ నాయకులు, ఆత్మకూరు నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు, గతంలో మా డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా కోనో కరాపస్ చెట్లు, కోనో కపాస్ చెట్లు తీవ్ర ఇబ్బందిని గురి చేస్తుందని తెలియజేయడం జరిగింది. కోనో కపాస్ చెట్లు వల్ల శ్వాసకు సంబంధించిన వ్యాధులు, పర్యావరణానికి మరియు ఆరోగ్యానికి హాని తీవ్రంగా చూపుతుందని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా సంగం మండలం గాంధీ జన సంఘం పంచాయతీలో ఉన్న గవర్నమెంట్ అంగన్వాడీ స్కూళ్ళు మరియు గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్లో ఈరోజు 15 చెట్లు, కోనోకార్పస్ చెట్లకు పైగా చెట్లు ఉండడం జరిగింది. ఈ చెట్లను వెంటనే తొలగించాలని government elementary school head master గారికి, ఎంఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.